నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ సెంట్రల్ బ్యూరో తెలిపిన తాజా గణాంకాల ప్రకారం రెండు వేల ఇరవై మూడు కువైట్లో జననాలు మరియు మరణాలపైన వార్షిక నివేదికను విడుదల చేసింది. కువైటీ పౌరులలో మరణాల రేటు గత సంవత్సరం జనాభాలో ప్రతి వెయ్యి మందికి రెండు పాయింట్ ఐదు ఆరు శాతం తగ్గిందని చెప్పేసి, ఇది రెండు వేల ఇరవై రెండులో రెండు పాయింట్ తొమ్మిది నాలుగు శాతంగా ఉంది. ప్రసరణ వ్యవస్థ యొక్క వ్యాధులు, ముఖ్యంగా గుండె సంబంధిత వ్యాధులు రెండు సంవత్సరాల పాటు మరణాలకు ప్రమాద కారణమని చెప్పేసి ఈ యొక్క నివేదిక తెలిపింది. రెండు వేల ఇరవై మూడులో రక్త ప్రసరణ వ్యవస్థ యొక్క వ్యాధులు లక్ష మంది కువైటీ పౌరులలో తొంభై నాలుగు పాయింట్ ఎనభై ఒక్క శాతం మరణాలకు కారణమయ్యాయని చెప్పి, అలాగే ప్రవాసులలో ఇది యాభై ఐదు పాయింట్ ఇరవై ఏడు శాతం మాత్రమే ఉందని చెప్పి, ప్రధాన కారణాలలో మనం చూసుకుంటే అత్యధిక మరణాల రేటు ఈ యొక్క రక్త ప్రసరణ ద్వారా కావచ్చు, గుండె సంబంధిత జబ్బులని చెప్పేసి నివేదిక తెలుపుతూ ఉంది. రవాణా ప్రమాద మరణాలలో తగ్గుదల నమోదయ్యిందని చెప్పేసి, మొత్తం రవాణా ప్రమాదాల మరణాల శాతం తగ్గిందని చెప్పేసి రెండు వేల ఇరవై రెండులో నలభై ఎనిమిది శాతం నుంచి రెండు వేల ఇరవై మూడు గత ఏడాది నలభై రెండు పాయింట్ నాలుగు శాతానికి పడిపోయిందని చెప్పి నివేదిక తెలిపింది. క్యాన్సర్తో మరణిస్తూ ఉన్న పౌరుల శాతం పదహారు పాయింట్ నాలుగు శాతం పెరిగింది. రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో ఆరు వందల ఇరవై ఎనిమిది మంది నుంచి రెండు వేల ఇరవై మూడులో ఏడు వందల ముప్పై ఒక్క మందికి మరణాల శాతం పెరిగింది. పౌరులు మరియు ప్రవాసులలో మొత్తం మరణాల సంఖ్య రెండు వేల ఇరవై మూడులో పదమూడు వందల తొంభై నాలుగుకు చేరుకుందని చెప్పి, రెండు వేల ఇరవై రెండులో వెయ్యిన్ని ఇరవై ఏడుతో పోలిస్తే ముప్పై ఐదు పాయింట్ నాలుగు శాతం పెరిగినట్లయితే అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో ఆరోగ్యం పైన ప్రత్యేక దృష్టి పెట్టాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.